దేవుని మాటగా రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, క్రీస్తు ప్రేమ నుండి మిమ్మల్ని ఎడబాపువాడు ఎవడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, అందులో ఏ ఒక్క అనుభవంలోకి మనం ఉన్నా మనుషులు మీ దగ్గరకు వస్తారా? రారు కదా, ఖచ్చితంగా రారు. ఒక మనిషి ప్రేమ అన్నీ ఉంటే వస్తారు, కానీ దేవుని ప్రేమ ఎంత బలీయమైందంటే నీ సుఖంలోను, నీ సంతోషంలో, నీ కలిమిలోనే కాదు, నిన్ను నువ్వు ప్రేమించుకోలేని స్థితిలో కూడా, నీవు శ్రమలో ఉన్నా, నీవు బాధలో ఉన్నా, నీవు హింసలో ఉన్నా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వు పాపివని తెలుసు, నీతిమంతుడివి కాదని తెలుసు, అయినను ఆయన స్వచ్ఛమైన ప్రేమ, ఎడబాపని ప్రేమ ఆయనది. ప్రేమకు ఆధారమైన క్రీస్తు నీలో ఉంటే నువ్వు ప్రేమించబడతావు. లోక ప్రేమలకు సరిహద్దులున్నాయేమో కానీ దేవుని ప్రేమకు అవధులు లేవు. ఆయన ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలోకి కృమ్మరించబడిందని గ్రహించు. దేవుని ప్రేమని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆయన ప్రేమను సంపూర్ణంగా అనుభవించు. Thank you. Praise the Lord.